హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బోటీ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. శుభ్రంగా బోటీ తీసుకొచ్చి శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి కడిగి కడిగి ఉల్లిపాయ ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాం. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టి చక్కగా బోటీలో ఉన్న నీళ్ళన్నీ ఇనకబెట్టుకుందాం. చక్కగా బోటీ ఈ విధంగా మొత్తం నీళ్ళు లేకుండా మంచిగా ఇనికిపోతే అప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్లో పోదాం. ఆయిల్ వేడైంది, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. చక్కగా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. నాలుగు టమాటాలు పేస్ట్ చేసేసుకుందాం. మసాలా చక్కగా అయిపోయింది. ఉడికించుకున్న బోటి వేసుకుందాం. రుచికి సరిపడంత కారం, అదేవిధంగా ఉప్పు, మిక్సీ పట్టుకున్న టమాటాస్. మనకి మసాలా గ్రేవీ కావాలి కాబట్టి మనం మసాలా మిక్సీకి వేసుకుందాం. ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు మనం కొబ్బరి పాలు పోసుకుందాం. ఈ కొబ్బరి పాలతోటే నీకు గ్రేవీ వచ్చింది. ఇప్పుడు చెక్క లవంగ గరం మసాలా వేసుకుందాం. అదేవిధంగా ధనియాల పొడి. బోటి మసాలా కర్రీ రెడీ. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. రొట్టెలోకైనా రైస్లోకైనా అద్భుతంగా ఉంటుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది బోటి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.